ఇప్పుడు మీకు ఈ వార్త చెప్తే మీరు ఆ గ్రామంలో నాకు ఓటు హక్కు ఉంటే బాగుండేది, నేను ఆ గ్రామంలో పుడితే బాగుండేది అని చెప్పి మీరు భావిస్తారు. పంచాయతీ ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే వైఫై, టీవీ ఛానల్స్ ఫ్రీ ఆట గ్రామంలో. ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఆ గ్రామంలో మీరుంటే బాగుండేదని, మీకు కూడా వైఫై, టీవీ ఛానల్స్ అన్ని ఫ్రీగా వచ్చాయేమో. అది ఎక్కడో తెలుసుకుందాం, చూద్దాం. ములుగు జిల్లాలో ఈ బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. తమను సర్పంచ్గా గెలిపిస్తే ప్రతి ఇంటికి వైఫై, 5 ఏళ్లు టీవీ ఛానల్స్ పెట్టిస్తానని హామీ ఇచ్చిన ఘటన ఏటూరు నాగారంలో జరిగింది. అంటే సర్పంచ్ గెలిపిస్తే 5 సంవత్సరాలు వైఫై కానీ టీవీ ఛానల్స్ కానీ అన్ని ఫ్రీ అట. బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ధనలక్ష్మి భర్త చక్రవర్తిపై హామీలతో కూడిన బాండ్ రాసిచ్చారు. అంటే ఆ గ్రామ ప్రజలకి బాండ్ పేపర్ కూడా రాసిచ్చారట. ఆయన సర్పంచ్గా గెలిపిస్తే వైఫై, టీవీ ఛానల్స్ 5 సంవత్సరాలు మొత్తం ఫ్రీ అని. పంచాయతీ ఫండ్ ప్రతి రూపాయి ఖర్చు గ్రామస్తులకు తెలియజేస్తారని పేర్కొన్నారు. గోదావరి కరకట్ట లీకేజీలు అరికడతామని, సైడు కాలువలు, కోతుల బెడద నుంచి విముక్తి కలిగిస్తామన్నారు. ఇది మంచి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. చూడాలి మరి ఆ సర్పంచ్ గెలుస్తారా గెలవరా అనేది కూడా మనం వేచి చూద్దాం.